నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్. నేను ఈరోజు మనకు అన్నం పెట్టే రైతన్న, అన్నదాత సుఖీభవ అంటాం కదా, ఆ వ్యక్తుల కోసం నేను మాట్లాడాలనుకున్నా. మనం ఉదయం నుంచి రాత్రి వరకు పడుకునే వరకు 2-3 సార్లు మనం భోజనం చేస్తామండి. దానికి కావాల్సిన తెల్లని అన్నం మట్టి బురదల నుంచి పండించి మన కడుపు నింపే అన్నదాత రైతన్న, ఆయన Shankarpalli Seva foundation నుంచి నమస్తే. అతను పడ్డ కష్టానికి నమస్తే. ఎందుకంటే ఆరుగాలం ఎండ వాన చలి రాత్రి పగలు అలాగే పనిచేస్తుంటారు. అదే మట్టిలో నడుచుకుంటూ పడుకుంటూ కింద పడుతుంటారు. ఒకసారి పాములు కాటేస్తాయి, తేళ్ళు కరుస్తుంటాయి, కరెంట్ షాక్ కొడుతుంది, బలైపోతుంటారు. ఎందుకు? వాళ్ళు బతికి మనం కూడా బతికించడానికి. అలాంటి అన్నదాతల్ని మనం ఎంత సురక్షితంగా ఎంత బాగా చూసుకోవాలండి. ఇనుప పెట్టెలో బంగారం ఎలా దాచుకుంటామో అట్లా రైతులకు కూడా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇమ్మీడియట్లీ మానవత్వంతో ఆదుకునే మనుషులు ఉండాలి, రైతులను సంరక్షించే ప్రభుత్వం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న లోన్లు మళ్ళీ కట్టేంత వరకు పంట దిగుబడి రాక వర్షాలకు మురిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. నాకు చాలామంది స్నేహితులు ఉన్నారండి రైతులు. నేను అందరిలా కాకుండా మా సేవ ఫౌండేషన్ నుంచి గ్రామాలకు వెళ్ళి పంట పొలాలలో రైతులకు సన్మానం చేసి వారికి ఇచ్చే మర్యాద కొద్దినైనా మేము ఇచ్చినామేమో అని చెప్పి I can feel. అయితే పూలు పండిస్తారు, మార్కెట్కు తీసుకెళ్లేసరికి అక్కడ ధర ఉండదు. అప్పుడు ఒక్క ఎకరాకు సుమారు 20 నుంచి 30 వేల వరకు ఖర్చు అవుతుంది వాళ్ళకు. ఇటు పెట్టిన పెట్టుబడి రాక అటు పూలమ్మక రోడ్లపై పడేసి ఈ దళారీలకు వాళ్ళందరికీ తక్కువ ధరకు అమ్మేసి వస్తుంటే వాడు లాభపడుతున్నాడు, కానీ రైతు దుఃఖిస్తున్నాడు. రైతు ఎక్కడైతే కన్నీరు కారుస్తాడో ఆ దేశం కూడా బాగుండదండి. కాబట్టి రైతు కన్నీరు పెట్టే దరిద్రాన్ని, ఆ బాధల్ని వాళ్ళకు కలిగించొద్దు. రైతు ఎంత ఆనందంగా ఉంటే మన దేశం అంత బాగుంటుంది, మన ప్రజలు కూడా అంత ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే కల్తీ ఫుడ్కు, కల్తీకి సంబంధించిన తినడానికి వేలు వేలు ఖర్చు పెడుతున్నారు. కానీ ఒక 10 రూపాయలు 5 రూపాయలు ధర ఎక్కువ చెప్పేస్తే ఇంత రేటా దీనికి అని రైతులను అడుగుతుంటే ఎంత బాధ అండి అది. కాబట్టి రైతులకు రూల్స్ పెట్టకండి. ఎందుకంటే విజయ్ మాల్యా లాంటి వాళ్ళు వేల కోట్ల లోన్ తీసుకొని పారిపోతే అడిగే నాదుడు లేదు. జాతీయ సమస్యను సృష్టించిన వాళ్ళని పట్టుకునే అవకాశం లేకుండా పోతుంది మన భారత రాజ్యాంగంలో. అలాంటిది తాను తిని మనని బ్రతికించే మంచి చల్లని మనసున్న రైతులకు ఎందుకండి ఇంత రూల్స్? వాళ్ళు రూల్స్ లోన్ తీసుకున్నా కూడా కట్టలేని పరిస్థితి వస్తే వాళ్ళకి ఎక్స్క్యూజ్ చేయాలి. పనికిరాని వాగ్దానాలు ఇచ్చి పనికిరాని పథకాలు పెట్టి రోజు మనం అన్నం తినే ముఖ్యమంత్రి అయినా పిఎం అయినా తినేది అన్నమేనండి, బంగారం కాదు.
నోట్లు కాదు. కాబట్టి అది గమనించి రైతులకు లోన్లు ఇంకా నష్టపోయిన రైతుకు అదనంగా ఇచ్చే విధంగా ఏదైతే ప్రభుత్వం వస్తుందో అప్పుడు ఈ భారతదేశం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. అప్పుడు వారోత్సవాలు చేయాలండి. రైతు కుటుంబాలు బాధపడుతూ సగం బట్టలతోటి బురదల్లో పంట పొలాల్లో బ్రతుకుతుంటే మనమేమో జల్సా చేసుకుంటూ పోతున్నాం. అది బాగా గుర్తుంచుకోవాలి. ఇంకెప్పుడు రైతు కనిపిస్తే కూడా మనం నమస్తే చేయాలి. జై జవాన్ జై కిసాన్ అంటాం కదండి. మిలిటరీ కనిపిస్తే ఎలాగైతే నమస్తే చేయాలనో దేశాన్ని కాపాడే జవాన్ అతను, అన్నం పెట్టే రైతు కూడా దేవునితో సమానం. అతను కనిపిస్తే కూడా చేతులెత్తి మొక్కే వ్యవస్థ పరిస్థితులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు రైతు ఆనందంగా ఉంటాడు, రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాడు. అట్లా రైతులకు అందరికీ మనం వాళ్ళని బ్రతికించాలి, మనందరినీ వాళ్ళు బ్రతికిస్తారు. అంతేగాని రైతులు చిన్న చూపు, చదువు రాదు, చదువు వచ్చినోడు ఏం చేస్తాడండి? అక్షరాలను తింటాడా, కాగితాలు తింటాడా, కంప్యూటర్లు మింగుతాడా? రైతు పండించే కూరగాయలు మింగాలి, రైతు పండించే పంట పొలంలోని గింజలు తినాలి, అన్నంగా మార్చుకొని పండ్లు తినాలి. కాబట్టి ఎప్పుడు రైతుని చిన్న చూపు చూస్తే మనల్ని మనం వెక్కిరించుకున్నట్టు, మన మీద మనం ఉంచుకున్నట్టు. అది గమనించుకోవాలి. నేటి తరం ఫ్యాషన్గా బిల్డప్లు ఇచ్చే ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఈ మాట. రైతులు మన తల్లిదండ్రులు అనుకోవాలి, మన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మట్టిలో పనిచేస్తుర్రు, వాళ్ళు కష్టపడి తీసుకొచ్చే అవన్నీ మనం చేస్తాం. పూజకి ఎవరు తెస్తారండి? మల్లెపూలు, బంతిపూలు, చామంతి ఇవి ఎవరికి వస్తారు? ఆడపిల్లలు. చేతులెత్తి మొక్కాలి వాళ్ళకి. వాళ్ళు తీసుకొచ్చిన పూలతోటి మనం పూజలు చేస్తాం. వాళ్ళు పండించిన అన్నం తిని మనం బ్రతుకుతాం. వాళ్ళు పండించే కాయగూరలు అన్నింటినీ కూడా మనం భుజించే కదండి ఉంటాం. కాబట్టి రైతు చాలా గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు. ఎందుకంటే మనకు పెరుగన్నం తినిపించి పురుగుల మందు తిని చనిపోతున్నాడండి రైతు. ఈ రైతుని మనం బ్రతికించుకోవాలి, లేకుంటే మ్యూజియంలోనే కనిపిస్తాడు, మ్యూజియంలోనే కనిపిస్తాడు. కళ్ళ ముందు రైతు కనుమరుగైపోతే దేశానికి మనకు అరిష్టం. కాబట్టి రైతుల కష్టాలు ఏందో నేను చూసిన స్వయంగా దగ్గరుండి, కాబట్టి నాకు ఆ వీడియో చేయాలనిపించింది. కొద్దిగన్నా వాళ్ళకు గౌరవం కల్పించే విధంగా మాట్లాడినేమో అని కనిపిస్తుంది. కాబట్టి దయచేసి నా వీడియో నచ్చితే రైతుల కోసం, వాళ్ళ బాగు కోసం షేర్ చేయండి. నమస్తే అండి. అన్నదాత సుఖీ భవ.